నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రేమోన్మాది దాడిలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు భరోసా ఇచ్చిన కేటీఆర్. నర్సంపేట నియోజకవర్గంలోని పదహారు చింతల తాండా గ్రామంలో వారం రోజుల క్రితం ప్రేమోన్మాది చేతిలో దారుణ హత్యకు గురైన గిరిజన కుటుంబాన్ని ఆదుకున్న కేటీఆర్ కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సహాయంతో పాటు దాడిలో గాయపడ్డ ఇద్దరి పిల్లల చదువులకు అయ్యే పూర్తి ఖర్చును తానే చూసుకుంటానన్న కేటీఆర్ గారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం యాభై లక్షల వారికి ఆర్థిక సాయం అందించాలని కోరుతూ దాడి చేసి పిల్లల తల్లిదండ్రుల హత్యకు కారణమైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈ నిమిషానికి ఏది లేదు. గోడ కూడా అవి లాస్ట్ ప్లేయర్స్ కదా, బాగా అసలు మౌత్ బాగా మౌత్ మౌత్ బాగా స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు తెల్లారి నైట్ ఈవినింగ్ ఆయన ఎమ్మెల్యే వచ్చాడు. తెల్లారి పదివేలు.
పదివేలు తీసుకొని అక్కడ పెట్టుడైతే ఓకే, కానీ మనం మొత్తం సెట్ చేయాలి కదా. ఎడ్యుకేషన్ ఓకేరా, కానీ ఈ లోపల ఎక్కడ ఉన్నారు?
ఇప్పుడు ఈ టూ మంత్స్ ఎప్పుడైనా.
మొదల ఒక ఐదు చేస్తాను, తర్వాత ఇంకేం చేయాలో కూడా చేస్తాను. కొద్దిగా మొదలు ఒక ఐదు లక్షలు మీరే సాయం చేస్తాను. ఇవాళ పాపం వాళ్ళు తల్లిదండ్రిని చంపాడు. ఆ అమ్మాయి ఎవరైతే డిగ్రీ చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లిదండ్రి అడ్డం పడ్డారు, వాళ్ళిద్దరిని చంపాడు, నరికి చంపేశాడు. వాడు గంజాయి మత్తులో ఉన్నాడంట. తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయినాయి, నా ముందే ఉంది. అసలు వాళ్ళ తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నరికినాడు. అబ్బాయికి ఇట్లా మొత్తం ఏమంటారు, మొత్తం నోరు మీద కూడా కాట్లు పడ్డాయి. సో చాలా సివియర్ ఇంజరీస్ అంటే you have to see to believe it. మా ఎక్స్ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినారు నా దగ్గరికి. టూ రిక్వెస్ట్ సార్, వాళ్ళ ఫ్యామిలీ భయపడుతున్నారు. These are tribal kids, వాళ్ళు భయపడుతున్నారు. ఆ పిల్లగాడు బయటికి వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని భయపడుతున్నారు. So we need to give them counselling, we need to take them to shelter and we have to take care of them. ఆ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉంది. Apparently the local administration has not responded. వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒక్కడిని. బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లిసెస్ ఉంటారో, those who have aided and abetted, they have not been picked up. మా లోకల్ సర్పంచ్ కూడా ఉన్నాడు గణేష్ అని, ఆయన చెప్తున్నాడు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు ఈయనకు సపోర్ట్ చేసిన వాళ్ళని. I believe your S P has not taken the matter seriously. My me my humble request, నేను మా సుదర్శన్ రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తాను. అవసరమైతే ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తారు ఆయనతో పాటు. కొద్దిగా kindly take a very serious look at this matter. ఇద్దరు చచ్చిపోయారు అండ్ ఇద్దరు పిల్లలు ఇవాళ పాపం పూర్తి దురవస్థలో ఉన్నారు. అబ్బాయి మైనర్, ఆ పిల్లోడు కూడా ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో ఉన్నాడు. Let us do justice to the family sir. Kindly kindly I request you to take care. Thank you thank you sir. భయపడకు, నువ్వు ఇట్లాంటప్పుడే ధైర్యంగా ఉండాలి. అమ్మ నాయన లేదు కాబట్టి తమ్ముడికి
పిల్లగాడ ధైర్యంగా ఉన్నాడు సార్. ఇప్పుడు బాగా.
ఇట్లా కాదు. ఏడవకు, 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 ఇప్పటికే బాధలో ఉన్నావు, ఏడో బిడ్డ, దానికి ఏం పెద్ద ఏడో బిడ్డ, ఏడో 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 బిడ్డ, ప్లీజ్. నువ్వు జర భోజనం మీద చెప్పి కొడుకు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, అక్క కూడా ధైర్యం చెప్పు. నా ఆరోగ్యం బాగైనాక మళ్ళీ కలుద్దాం. నేను కొద్దిగా
కొంచెం వెనక్కి.
నువ్వు ఫస్ట్ వాళ్ళ భోజనం చెప్పు, నేను అందజేస్తా, మీ ద్వారా పంపించేస్తాను.